మీ ఒంట్లో విటమిన్ సి ఉందా? మనలో రోగనిరోధక శక్తి మెరుగ్గా ఉండాలంటే విటమిన్ సి ఎంతో అవసరం. మరి దాన్నెలా పొందాలంటే? విటమిన్ సి ఎలా అందుతుంది? విటమిన్ సి అనగానే అందరూ కేవలం పుల్లటి పండ్లు, నిమ్మజాతి రకాల నుంచి మాత్రమే అందుతుంది అనుకుంటారు. కానీ క్యాప్సికం, బొప్పాయి, స్ట్రాబెర్రీ, క్యాలీఫ్లవర్, అనాస, జామ, ద్రాక్ష, పుచ్చకాయ వంటి వాటి నుంచి విరివిగా లభిస్తుంది. తాజా ఆకుకూరలు, కాయగూరల్లోనూ ఇది పుష్కలం. ఎంత కావాలి? రోజువారీ ఆహారంలో భాగంగా విటమిన్ సి పోషకాన్ని తీసుకోవడం తప్పనిసరి. అయితే దీనిఅవసరం వయసుల వారీగా ఒక్కొక్కరికి ఒక్కో రీతిన ఉంటుంది. మగవారు రోజుకి 90 మిల్లీగ్రాములు తీసుకోవడం తప్పనిసరి అయితే మహిళలు 75 మిల్లీగ్రాములు చొప్పున తీసుకోవాలి. అదే 9 నుంచి 13 ఏళ్లలోపు పిల్లలు 45 మిల్లీగ్రాములు వరకు తీసుకోవచ్చు. ఇది ఇతర విటమిన్లలా శరీరంలో నిల్వ ఉండదు. రోజువారీ తీసుకోవాల్సిందే. విటమిన్ సి వలన ప్రయోజనం ఏంటి? విటమిన్ సి శక్తిమంతమైన యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరం ఫ్రీరాడికల్స్ బారిన పడకుండా కాపాడుతుంది. వ్యాధినిరోధక శక్తిని పెంచుతుంది. గుండె ఆరోగ్యంగా ఉండేందుకు, మధుమేహాన్ని అదుపులో ఉంచుకునేందుకు, క్యాన్సర్ నివారణలోనూ దీని పాత్ర కీలకం. అంతేనా? చర్మంపై పడిన గీతలను కనిపించకుండా చేసే స్కార్ టిష్యూ, రక్తనాళాలు, కీళ్ల దగ్గర కీలకంగా పనిచేసే కార్టిలైజ్ టిష్యూ పునర్నిర్మాణంలోనూ ఇది బాగా పనిచేస్తుంది. డోపమైన్, పెప్టైడ్ హార్మోన్ల ఉత్పత్తికి సాయం చేస్తుంది. ఆక్సిడేటివ్ ఒత్తిడిని తగ్గించి క్యాన్సర్ కారకాలను అడ్డుకుంటుంది. ఒంట్లో విటమిన్ సి తగినంతగా ఉంటే గాయాలు త్వరగా మానతాయి. శరీరం తగినంత ఇనుముని శోషించుకునేలా చేస్తుంది.